అందరూ ఎక్స్‌పెక్ట్ చేసినట్టే కింగ్ నాగార్జున సంజనపై సీరియస్ అయ్యాడు. కాస్త సీరియస్గానే షోకి ఎంట్రీ ఇచ్చిన నాగార్జున ఫ్యామిలీ వీక్ తర్వాత అంత సరదాగా ఉంటారని అనుకున్నాను, కానీ నేను హ్యాపీగా లేను అంటూ నేరుగా రీతు సంజనల గొడవ దగ్గరికే వచ్చారు. నిన్ను బాగా డిస్టర్బ్ చేసిన గొడవ ఏంటని ఇమాన్యువేల్ని అడిగారు నాగార్జున. దాంతో ఇమాన్యువేల్ సంజన రీతు గొడవే సార్ అంటూ సమాధానమిచ్చాడు. హౌస్ మొత్తం డిస్టర్బ్ అయ్యారని అన్నారు. ఇక సుమన్ అయితే ఒక అమ్మాయి క్యారెక్టర్ని బ్లేమ్ చేయడమే కదా సార్ అని అన్నాడు. ఇక డెమాన్ పవన్ అయితే నేను షాక్ అయ్యాను సార్ అంటూ నాగార్జునకు చెప్పాడు. అయితే సంజన మాత్రం అస్సలు వెనక్కి తగ్గలేదు ఈ విషయంలో. నాకు కనిపించింది, నాకు అన్కంఫర్ట్గా ఉంది, అందుకే చెప్పాను సార్, అయినా చెప్పడంలో తప్పేముంది నాకు సార్ అంటూ నాకే ఎదురు మాట్లాడింది. దీంతో నాగార్జున ఒక్కసారిగా సీరియస్ అయ్యాడు. రీతు డిమాండ్ పక్క పక్కన కూర్చోవడంలో నీకు కంఫర్ట్ లేకపోతే నువ్వు బయటికి వెళ్ళొచ్చు అంటూ హౌస్ గేట్లు తెరిపించాడు. సంజనను బయటికి పంపించినంత పని చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది.